మానవుల జీవితంలో ఎదురయ్యే ఎలాంటి సమస్యలకైనా సరే కొన్ని పరిహారాలు అనేది తప్పకుండా ఉంటాయి. పూజలు చేసే సమయంలో ఓం నమశ్శివాయ అనే మంత్రాన్ని స్మరించుకోవాలి. ఈ ఐదు అక్షరాల మంత్రం చాలా శక్తివంతమైనది. ఈ మంత్రం జపిస్తూ పూజ చేస్తే శివుని ఆశీస్సులు పొందవచ్చు. ఓం నమశ్శివాయ అనే మంత్రాన్ని జపించడం వల్ల మీకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి, అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. గోవిందా అని స్మరిస్తే సకల పాపాల నుంచి విముక్తి కలుగుతుంది. మహామృత్యుంజయ మంత్రం పఠిస్తే మృత్యువు మీ దరిచేరదు, మీ ఆయుష్షు బాగా పెరుగుతుంది, ఎలాంటి వ్యాధులు రాకుండా అనారోగ్య సమస్యల నుండి బయటపడతారు. ఓం గౌరీ శంకరాయ నమః ఈ మంత్రాన్ని కనీసం రోజుకి ఐదు సార్లు చదవడం వల్ల మీకు అన్నీ కూడా మంచే జరుగుతాయి. ఇక విపరీతమైన డబ్బు సమస్యలతో బాధపడుతున్న వారు ఇంట్లో పూజ చేసేటప్పుడు కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. దీనివల్ల మీ ఇంటి సంపద బాగా పెరుగుతుంది. ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి నైవేద్యంగా ఒక బెల్లం ముక్కను నివేదించిన సరిపోతుంది. అలాగే పూజ చేసేటప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రం అన్ని చదవండి. పూజలో ఈ మంత్రాన్ని చూపిస్తే విష్ణుదేవుని అనుగ్రహం వల్ల మీ ఇంటికి రాజయోగం పడుతుంది. అలాగే ఎన్ని పూజలు చేసినా పరిహారాలు చేసినా మీ కోరికలు తీరడం లేదని అనుకునేవారు లక్ష్మీదేవి బీజ మంత్రాన్ని జపించండి. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. ఈ మంత్రం ఏమిటంటే ఐం క్లీం స్వాహా. ఈ మంత్రాన్ని రోజు ఇరవై ఒకటి సార్లు జపించాలి. ఇలా చేయడం వల్ల మీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ఏదో ఒక రూపంలో మీ సమస్యలు ఖచ్చితంగా తొలగిపోతాయి. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ మంత్రం చాలా శక్తివంతమైనది. ఉదయం నిద్ర లేచిన వెంటనే మన అరచేతులను చూసుకోవాలి. మన అరచేతిలోనే లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి ఉదయం నిద్ర లేచిన తర్వాత అరచేతులను చూస్తూ ఈ మంత్రం ఖచ్చితంగా జపించాలి. ఆ మంత్రం ఏమిటంటే కరాగ్రే వసతే లక్ష్మీ కరమధ్యే సరస్వతి కరము లేతు గోవిందః ప్రభాతే కరదర్శనం. ఉదయం మూడు గంటల నుండి ఐదు గంటల మధ్యలో లేచేవారు ఈ మంత్రాన్ని మనసులో జపిస్తే మీకు ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభించినంత పుణ్యఫలితం దక్కుతుంది. చాలామంది తమ జీవితంలో ఎక్కువ డబ్బు సంపాదించి ధనవంతుల అవ్వాలని కోరుకుంటూ ఉంటారు. అలాంటి వారు ప్రతి శుక్రవారం రోజున తులసి మొక్కను ముట్టుకుంటే చాలు, మీ దరిద్రం అంతా తొలగిపోయి మీ తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత ఒక శక్తివంతమైన అమ్మవారి బీజ మంత్రాన్ని జపిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఆ మంత్రం ఏమిటంటే ఐం హ్రీం శ్రీం అష్టలక్ష్మి హ్రీం సిద్ధియే. ఈ మంత్రాన్ని కనీసం రోజు కుదిరితే నూట ఎనిమిది సార్లు లేకపోతే యాభై ఒకటి సార్లు జపించండి. మీకు ఎల్లప్పుడూ మంచి జరుగుతుంది. అమావాస్య రోజు కానీ పౌర్ణమి నాడు కానీ కాలికి నల్ల దారం కట్టుకోవడం వల్ల నరుల నుంచి వచ్చే చెడు దృష్టి నుంచి ఈ దారం మనల్ని రక్షిస్తుంది. నల్ల దారాన్ని కట్టుకునే ముందు దారానికి తప్పనిసరిగా తొమ్మిది ముడులు వేయాలి. ఈ ముడులు వేసేటప్పుడు గాయత్రి మంత్రం లేదా శని మంత్రాన్ని జపించాలి.
ఈ విధంగా నల్ల దారం ధరించడం వల్ల మీకు అంతా మంచే జరుగుతుంది. శ్రీరామ శరణం నమః అనే మంత్రాన్ని రోజు చేపిస్తే మీకున్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి రాముని ఆశీర్వాదం వల్ల పూర్తి ఆరోగ్యవంతులుగా అవుతారు. శ్రీరామచంద్ర నమః అనే మంత్రాన్ని జేపిస్తే మీకు ఉన్న డబ్బు సమస్యలన్నీ తొలగిపోయి ఈ సంవత్సరం అంతా డబ్బు కష్టాలు లేకుండా అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. ముఖ్యంగా శుక్రవారం రోజున గాయత్రి మంత్రాన్ని జపించాలి. శుక్రవారం ఎవరైతే గాయత్రి మంత్రం జపిస్తారు అలాంటి వారికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. తమ జీవితంలో ఎలాంటి కష్టాలు ఉండవు. అలాగే శుక్రవారం నాడు ఓం లక్ష్మీదేవే నమః అనే మంత్రాన్ని జపిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ ఇంటికి డబ్బు వస్తూనే ఉంటుంది. మనం తెలియక చేసిన పొరపాట్లు పాపాలు తొలగిపోవాలంటే ఏదైనా ఒక దేవాలయంలో కనీసం ఇరవై ఒకటి ప్రదక్షిణలు కానీ యాభై ఒకటి ప్రదక్షిణలు కానీ నూట ఎనిమిది ప్రదక్షిణలు కానీ మీకు వీటిలో వీలైనన్ని ప్రదక్షిణలు చేయండి. ప్రదక్షిణలు చేసేటప్పుడు ఓంకారం చేపిస్తూ ప్రదక్షిణలు చేస్తే మీరు అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక రాగి చెంబులో నీళ్లు పోసి అందులో రెండు తులసి ఆకులు వేసి మీ పూజ గదిలో నుంచి పూజ చేసుకోవాలి. పూజ చేసిన తరువాత మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ రాగి చెంబులో ఉన్న నీటిని తీర్థం లాగా స్వీకరించాలి. దేవుని ముందు ఉన్న నీటిలో పుష్కలంగా దైవశక్తి ఉంటుంది. కొంతమంది ఇంట్లో వారానికి ఒకసారి మాత్రమే పూజ చేస్తారు. అలాంటి వారి ఇంట్లో పూజ చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపాలు వెలిగిస్తే ప్రతిరోజు పూజ చేసిన పుణ్య ఫలితం దక్కుతుంది. అలాగే రాత్రి పడుకునే ముందు కనీసం ఒక ఐదు నిమిషాలు మీ ఇష్ట దైవాన్ని మనసులో తలుచుకొని నిద్రపోండి. అలా ప్రతిరోజు చేస్తూ ఉంటే అదృష్టం మీ ఇంటిని వరిస్తుంది. ఏ నామమైనా పలికితే ఆ నామం యొక్క దేవుడు మాత్రమే పలుకుతాడు. అదే శ్రీరామ అనే నామం స్మరిస్తే ఆరుగురు దేవతలు పలుకుతారు. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. రామ అంటే రాముడు పలుకుతారు అని తెలిసిందే. రామ అనే నామం ఉన్నచోట అందరికన్నా ముందర వచ్చి ఆ నామాన్ని విని ఆనందించేది నిస్సందేహంగా ఆ ఆంజనేయస్వామి. శ్రీ అంటే మహాలక్ష్మి, రా అంటే విష్ణువు. ఓం నమో నారాయణ అనే నామంలో నుంచి రా అనే జీవ అక్షరం sivudu హనుమంతుడి రూపంలో భూలోకానికి రామసేవ కోసం వస్తున్నప్పుడు పార్వతీదేవి నాకు ఆ అదృష్టం కావాలి అన్నారు. అప్పుడు sivudu ఇలా అన్నారు, ఈ అవతారంలో హనుమంతుడు బ్రహ్మచర్యాన్ని పఠిస్తాడు కనుక నిన్ను తీసుకెళ్లడం కుదరదు అని చెబితే అప్పుడు పార్వతీదేవి అయితే నేను మీ తోక రూపంలో వస్తాను అని హనుమంతుడి తోకలో ప్రవేశించింది. మరి రామ అన్నప్పుడు హనుమంతుడు వచ్చినప్పుడు శివుడితో పాటు పార్వతీదేవి కూడా వస్తుంది కదా. రాముడు, హనుమంతుడు, లక్ష్మీ, విష్ణువు, sivudu, Parvati ఒక్క నామం పలికితే ఆరుగురు దేవతలు వచ్చి ఆశీర్వాదం ఇవ్వగలరు.